హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా పిల్లలకు నచ్చేలా ఒక మంచి స్వీట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. ఈ కస్టర్డ్ స్వీట్ని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఒక్కసారి చేసి పెట్టారంటే పిల్లలు పదే పదే అడిగి మరీ చేయించుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోయేంత రుచిగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా అయితే ఈ స్వీట్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 4 ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకోండి. నేను ఫ్రెష్ ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా వేస్తున్నాను. మీరు కావాలంటే ఒక బౌల్లోకి ముందుగా ఒక్కొక్క ఎగ్ని బ్రేక్ చేసుకొని వేసుకొని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇక ఈ ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా వైట్ ఎల్లో అంతా బాగా కలిసేంత వరకు ఎగ్స్ని బాగా బీట్ చేసుకొని తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లం పౌడర్ వేస్తున్నాను. ఇది మనకి సూపర్ మార్కెట్లో బయట ఎక్కడైనా దొరుకుతుంది, తెచ్చుకొని వాడుకోండి. లేదా నార్మల్గా ఇంట్లో ఉండే బెల్లమైనా తురుముకొని వేసుకోవచ్చు. ఒక కప్పు బెల్లం పౌడర్కి ఒక కప్పు పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలైనా పర్లేదు, పచ్చి పాలైనా పర్లేదు. తర్వాత ఒక 2 స్పూన్లు దాకా కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్ మనకి బయట ఏ సూపర్ మార్కెట్లో అయినా దొరుకుతుంది, లేదా మిల్క్ ప్రోడక్ట్స్ అమ్మే దగ్గర అయినా సరే దొరుకుతుంది. నేనైతే వెనీలా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. సో అందుకోసం నేను మళ్ళీ ఇందులో వెనీలా కానీ లేదా ఇలాచీ కానీ వేయట్లేదు. ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకొని మొత్తం పాలు, ఎగ్స్, బెల్లం, ఈ కస్టర్డ్ పౌడర్ అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. కస్టర్డ్ పౌడర్ మా దగ్గర లేదు, దొరకదు అనేవాళ్ళు కస్టర్డ్ పౌడర్ బదులు కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్లు, పావు స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకోండి. ఇలా ఇవి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు దాకా ఉప్పు అండ్ ఒక పావు స్పూన్ దాకా మిరియాల పొడి వేస్తున్నాను. కాస్త ఘాటుగా ఉంటే జున్నులాగా చాలా బాగుంటుంది, అందుకోసం మిరియాల పొడి కూడా వేశాను. ఇక ఇవి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనకి కస్టర్డ్ పౌడర్తో చేసుకున్న జున్ను లిక్విడ్ అయితే ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ లిక్విడ్ని ఒక బౌల్లోకి తీసుకొని ఆవిరి మీద ఉడికించుకోవాలి. అందుకోసం ముందుగానే స్టవ్ ఆన్ చేసి కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను నేను. మీరు కావాలంటే ఏదైనా పెద్ద కడాయి అయినా తీసుకోవచ్చు. అందులో ఒక 2 గ్లాసుల దాకా నీళ్లు పోసుకొని ఏదైనా స్టాండ్ ఉంటే ఫిక్స్ చేసుకోండి, లేదా చిన్న బౌల్ అయినా పెట్టుకోవచ్చు అడుగున. ఆ స్టాండ్ మీద ఇలా ఒక గిన్నె పెట్టుకొని గిన్నెకి కాస్త నెయ్యి అప్లై చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న జున్ను లిక్విడ్ ఉంది కదా, ఈ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ఈ లిక్విడ్ మొత్తాన్ని గిన్నెలో వేసుకున్న తర్వాత పైనుండి మూత పెట్టైనా కవర్ చేసుకోవచ్చు, లేదా ఇలా అరిటాకు ఉంటే అరిటాకు వేసి దాని మీద మూత పెట్టి కవర్ చేశారంటే లోపలికి వాటర్ అనేది అస్సలు పోదు, ఆవిరి వాటర్.
అండ్ అరిటాకుతో క్లోజ్ చేసి ఆవిరి మీద ఉడికించుకోవటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది స్వీట్ది. తర్వాత ఇలా పైన మూత పెట్టేసి కుక్కర్ మూత కూడా పెట్టుకొని విజిల్ పెట్టకుండా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు ఆవిరి మీద ఉడికించుకోండి. మధ్యలో వాటర్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు మూత ఓపెన్ చేసి. ఇలా నేను ఒక 20 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి జున్ను ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఫోర్క్ కానీ టూత్పిక్ కానీ లేదా ఇలా చాక్తో కానీ గుచ్చారంటే మనకి పాలు అంటుకోకుండా ఉంటే చక్కగా జున్ను మనకి ప్రిపేర్ అయిపోయినట్లే. ఇలా చేత్తో తడిమినా సరే గట్టిగా ఉండాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెని ఇందులోంచి తీసేసి పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. లైట్గా గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. చూసారు కదా, చల్లారిన తర్వాత అయితే ఇలా ఉంటుంది మనకి. ఇప్పుడు ఎడ్జెస్ని ఇలా చాక్తో కట్ చేసి రౌండ్గా ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే టర్న్ చేసుకొని కస్టర్డ్ జున్ను రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ముక్కల్లాగా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. మీరు కావాలంటే చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన పద్ధతిలో సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండే సింపుల్ అండ్ ఈజీ కస్టర్డ్ జున్ను ఈరోజు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా, చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. జున్ను పాలు లేకుండా జున్ను మీరు చాలాసార్లు చేసుంటారు, కానీ ఒక్కసారి ఇలా కస్టర్డ్ పౌడర్ వేసి జున్ను చేయండి, అద్భుతంగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతుంది. అండ్ ఇది జున్ను పాల కంటే కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మేమైతే ఈరోజు ఈ కస్టర్డ్ జున్నుతో ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఈ రెసిపీని ఒక్కసారి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని 4-5 రోజుల పాటు తినచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ జున్ను మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye.